Hyderabad లోని BRK Bhavan లో ఎన్నికల కమిషనర్ను కలిసిన TPCC legal cell chairman Ponnam Ashok Goud గతంలో BRS ప్రభుత్వం ఒకే ఇంట్లో 40 ఓట్లు కేటాయించడం సిగ్గుచేటని గుర్తు చేశారు. ఇప్పుడు మాత్రం రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఓటు చోరీ, బోకసోట్ల ఎరివేతకు తెరలేపడం జరుగుతుందని విమర్శించారు. అలాంటిది BRS పార్టీ ఇప్పుడు కాంగ్రెస్పై బురద రుద్దడం సరికాదని హెచ్చరించారు. BRS నేతలు ఓటు చోరీ చర్యల్లో పాల్పడుతున్నారని, ముఖ్యంగా కేటీఆర్పై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషనర్ను కోరామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇలాంటి ఘాతుకాలకు అడ్డుకట్ట వేయాలని ఆయన డిమాండ్ చేశారు. Ponnam Ashok Goud, chairman, TPCC legal cell.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ఒక ఓటు చోరీ మీద తప్పుడు ప్రచారాన్ని కొనసాగిస్తుంది. అది గత 10 సంవత్సరాల నుంచి చేసిన అలవాటుతో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమంటుంది, వాళ్ళు కేటీఆర్ గారు కానీ ఇతర టీఆర్ఎస్ నాయకులందరూ ఏమంటున్నారు, ఈరోజు ఓటు చోరీ రాహుల్ గాంధీ గారిని క్వశ్చన్ చేస్తున్నారు. యాక్చువల్గా రాహుల్ గాంధీ గారి వాళ్ళనే ఇలా ఓటు చోరీ అనేది బయటకు వచ్చింది. ఈరోజు ఒక ఇంట్లో 43 ఓట్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు ప్రొపగండా చేస్తున్నారు. ఆ 43 ఓట్స్ ఇవాళ ఎంటర్ అయినాయి కాదు, గతంలో లాస్ట్ 2 ఎలక్షన్లు కూడా వాళ్ళు ఆ ఓట్స్ తోటి ఎన్నికలకు పోయినారు. మరి అప్పుడు సందర్భంగా జరిగిన ఏదైతే ఎన్రోల్మెంట్ ఉందో అది వాళ్ళ తప్పిదం వల్ల జరిగిందా కరెక్టా అనేది Election Commission తేల్చి చెప్పాలని ఈ రోజు మేమందరం TPCC Legal Cell తరఫున ఇక్కడ ఈ రోజు వైస్ చైర్మన్లు, మా చైర్మన్లు అందరం కూడా వచ్చి ఎలక్షన్ కమిషన్ గారు కలిసి, ఎలక్ట్రల్ ఆఫీసర్ని కలిసి దానిపై వెంటనే చర్య తీసుకోవాలి. ఎందుకంటే తప్పుడు ప్రచారం ఇలాగే కొనసాగితే ఇటు ఎలక్షన్లపై నమ్మకపోతుంది. ఎవరైతే దొంగ తప్పు చేశారో వాళ్ళే దొంగ దొంగ అన్నట్టు కాంగ్రెస్ పై నిందలు మోపుతున్నారు. కాబట్టి దాన్ని ఖండించడానికి ఈ రోజు మేమంతా కలిసి ఇక్కడ వచ్చి వారితో మాట్లాడాం. వారు కూడా చేశారు. ఈ రోజు ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేశాం. కాబట్టి అలాంటి ఖండనలు లేకుండా మేము కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా వాళ్ళు దాని మీద ఖండన ఇస్తామని చెప్పారు. దానికి సందర్భంగా ఈ ప్రజలందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఇన్ని గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి తప్పుడు ఓటర్ లిస్టులో ప్రిపేర్ కావడంలో వాళ్ళు కూడా ఒక పాత్ర వహించి కేంద్రంలో BJP ప్రభుత్వంతో సహకరించి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎత్తుకున్నదో ఆ జెండాను మళ్ళీ రివర్స్ లో రాహుల్ గాంధీ పైనే ఆరోపణలు చేయడానికి పూనుకున్నారు. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం లీగల్ సెల్ తరఫున.